నేను మారు మనస్సు పొందిన తొలి దినాలలో ఎంత పిచ్చిగా చదువుకునేవాడినో తెలుసా Bible? ఎన్ని వందల సార్లు క్రొత్త నిబంధన చదివి ఉంటానో నాకే తెలీదు. వందల సార్లు అంటే నన్ను గుర్తుపెట్టుకోండి. అంతగా Bible చదువుకునే ఆసక్తి, ప్రేమ, దాని పట్ల ఇష్టం. జేబులో పెట్టుకు తిరిగేవాడిని కొత్త నిబంధన. ఇలా జేబులో ఉండేది, నా జేబులో ఉండేది ఎప్పుడు చిన్న పాకెట్ Bible. ఆ పాకెట్ Bible జేబులో పెట్టుకుని బైక్ మీద వెళుతున్నప్పుడు కూడా వెనకాల కూర్చొని Bible చదువుకునేవాడిని. ప్రయాణాల్లో కూడా Bible చదువుకునేవాడిని. అంత ఇష్టం. అందుకే ఎందుకో పనికిరాని నన్ను దేవుడి రోజు ఇలా నిలబెట్టి మీ అందరి సమక్షంలో వాడుకుంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. నా ఆశీర్వాదం ఏంటి అంటే నేను చెబుతాను, నా జీవగ్రంథమే నా ఆశీర్వాదం, నా జీవగ్రంథమే నా దీవెన. ఈరోజు సోషల్ మీడియాలో చాలా మంది మూర్ఖులు, మత ఉన్మాదులు మాట్లాడుతున్నారు. జ్ఞానం లేక, వివేకం లేక Bible దూషిస్తున్నారు ఆ మూర్ఖులు. వాళ్ళకి అర్థం కాలేదు ఇందులో ఉన్న జీవవాక్కులు, ఇందులో ఉన్న సత్యము, ఇందులో ఉన్నటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక సరళి మనకు అర్థమైతే మనలో ఉన్న ప్రతి చీకటిని తొలగించే దీపం ఇది. అందుకే అన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది.